ఓం శ్రీ గురుభ్యో నమః అనుకుంటూ ఈరోజు గణపతి నవరాత్రులకి ఆరంభం. అలానే మనం వినాయక చవితిగా పూజించుకుందామంటే ఉదయాన్నే ఎడతెరిపి అయిన వాన నిన్నటి నుంచే పట్టుకుంది మన హైదరాబాద్కి. మన ఊర్లలో కూడా నాకు తెలిసి బీభత్సంగా దంచుతుంది అని చెప్తున్నారు. అయితే వానబడ్డా ఏది జరిగినా సరే మన పూజలు మన ఇవి ఆగవు కాబట్టి జనం రోడ్డును పడ్డారు తడుస్తూ తడుస్తూ పాపం. ఇక్కడ ఏంటంటే మాకు పత్రి హైదరాబాద్లో వీళ్ళు ఎక్కడ స్థలం పోతుందో అని చెప్పేసి ఏరియాలో, దర్గా ఏరియాలో రాత్రి అంతా అక్కడే ఉండిపోతారు. ఇప్పుడు చూడండి ఇలా తడిసి రోడ్డు పాలవుతుంది. బట్ తీసుకోవాల్సిందే. జిహెచ్ఎంసీ వాళ్ళు చేసిన పని ఏంటంటే ఇదిగోండి ఇలా రోడ్డు మీద పడేశారు 2 రోజుల ముందే అన్నీ కట్ చేసేసి. సో పత్రి చాలా ఈజీ అవుద్ది న్యాచురల్గా తీసుకోవాలనుకునే వాళ్ళు. ఇలా రోడ్డు మీద అమ్మిందే కొనాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇలా కొనుక్కోవాల్సిందే. మనం సేకరించుకుంటూ వెళ్తాం అన్నమాట పత్రిని. లింగంగుంట తోటకి వెళ్ళేవాళ్ళు చిన్నప్పుడు సైకిళ్ళు వేసుకొని మరి పిల్లలందరూ ఆ పత్రి తీసుకురావడానికి అదొక అనుభవం. ఆ తోట మీద పడి కనపడిన ప్రతి మొక్కని పీకి పీకి పెట్టేవాళ్ళం. ఇప్పుడు రోడ్డు మీద కనబడిన ప్రతి చెత్త కొనుగోలు చేస్తారు వీళ్ళు. కాదు అని చెప్పినా వినరు. ఏం చేస్తాము, అది అలా కాదు, అవి తీసుకోకూడదు, అవి చేయకూడదు అన్న మన విగ్రహాలు చూడండి. కాదు అన్నా సరే లేదు లేదు పత్రి అంటే ఇదే అంటే ఏది పత్రికగా వాడాలి ఏది వాడకూడదు అనే జ్ఞానం అవకాశం వీళ్ళకి లేదు. మాట్లాడితే సిటీ లైఫ్ అంటారు. ఏదో పెద్దవాళ్ళకి 14 గంటలే ఉన్నట్టు, మిగతా వాళ్ళకి 24 గంటలు ఉన్నట్టు. ఇలా వేప చెట్టు చూశారు కదా, ఏది పడ్డా ఏది జరిగినా మన పండగ మన పండగ దద్దరెళ్ళిపోవాల్సిందే. డీజిల్ పెట్టేసుకొని 2-3 భక్తి పాటలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎయిరా అక్కడెయిరా ఎక్కడెక్కడో చెయ్యి వేయిరా అంటూ పనికి మాలిన పాటలు, నేను రాను బొంబాయి రాను అని ఊగిపోతూ ఎవరి టాలెంట్ వాడు చూపిస్తాడనమాట. పండగకి ఈ పాటలకి సంబంధం ఏంది అయినా సరే అబ్బే మేము తగ్గంగా మేము ఏ వేస్తామంటారు, అవే వేసుకొని ఇదే పండగ జరుపుకునే విధానం అని కూడా అంటారు. మనం ఏం చేయలేము. మనం చేసుకునే పండగ కొద్దిగా నీట్గా చేసుకుంటే చాలు, ఇతరులను పక్కన పెట్టేసి కాసేపు. అది చూడండి పాపం ముసలోళ్ళు తడుస్తూ తడుస్తూ వీళ్ళ దగ్గర కూడా బేరం ఆడుతూ ఉంటారు. సరే వాళ్ళు చెప్పే రేటు కూడా ఆ రేట్లో ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. అది మేము మీకు అంతకుముందు చెప్పాం కదా, మన చెత్త ఏరియాలో ఈ ఏరియాలో సండే సాటర్డే ఏం జరుగుతుందని. ఇప్పుడు అదే ఏరియాలో ఇది.
చూసి ఉంటే మనోడు మల్లెపూల మటాస్ గాడు ఏం చేస్తాడు ఈ రాత్రికి? మరి ఏదో దేవుడి మీద ఏమైనా పెడతాడు చూడండి. అంటే నేను చెప్పింది జాంగరీ గాడి గురించి అండి. పనికి మాలిన ప్రతి చెత్త పార్థీనియం సోర్స్ కూడా అమ్ముతున్నాడు. కాంగ్రెస్ గడ్డి అంటాం కదా మనం, అవి కూడా. వీడికి ఆత్రం ఎక్కువై పండగ రోజు కదా అని చెప్పేసి నడి రోడ్డు మీద పెట్టాడు చూడండి. ఎలా పెట్టాడు, ఎలా పెట్టాడు చూడండి. అలా తీసుకూడాట. ఇవి
అసలు నేను అవి నిన్న పెట్టినా అట్లే ఉన్నాయి.
చెత్త. BYD be your dream. China Tesla కంపెనీగా చెప్తుంటారు ఈ కారుని. శుభం భూయాత్. పండగ చేసుకున్న అందరూ.